ఎవరికి ఒకరు లేదు.
సైడ్ సైడ్ నువ్వు బస్ సైడ్కి వెళ్ళు నువ్వు.
ఒక్క రాయి తీసేసి ప్రతిసారి ఒకటి తీసి అవసరం లేదు. చదరంగా పెట్టు, దూరం దూరం కరెక్ట్గా పెట్టుకొని ఒక్కటి తీసేస్తాను. అది ఆ సైడ్ సమానం. తిరగాలమ్మా, స్పీడ్గా తిరగండి. ఈసారి దిక్కులేను
రాయే మీకు కన్ను.
మా ఒకే దిక్కు ఉన్నారు కూడా అవుట్ అవుతారు. గుర్తుపెట్టుకోండి, ఏం అవుట్ అవుతారు. అది ఒకే దిక్కు ఉంటే అవుట్ అవుతారు. అదే స్లోగా ఉంటే మనం దొరకదు మీకు. రన్నింగ్ ఎక్కువ ఉంటుంది. రెడీ? మీరు నా సైడ్ చూస్తుంది నేను, మీ పాటి మీరు తిరుగుతూ ఉండాలా? వెనక్కి జరిగి చదువుకోండి, స్పీడ్గా ఉండాలి. Run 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 run. మా గుట్టుగా ఉండు, కొద్దిగా ఆగండి అమ్మా, వెనక్కి దొత్తుకోండి, ఫ్రీగా దొత్తుకోండి. రెడీ, స్పీడ్గా run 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 run.
అమ్మిడి వాళ్ళకి రాయి దొరకదు.
అవుట్ అయిన పోండి, మీతో రాళ్ళు పెట్టు. ఒక్క రాయి తీసి
అలా ఆవిడ గీత తిరుగుతున్నా మా ఆవిడ గీత గీత అవసరం వస్తుంది.
ముగ్గు లేదమ్మా, ముగ్గు ఉన్నట్టే ఇంకా గీతలు బాగా గీస్తున్నాడు. Ready, run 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 run.
నిద్ర అయిపోతా నేను ఇప్పుడు.
ఎంతమంది అమ్మా లైన్ ఉందండి? ఎంతమంది ఉన్నారు?
రెండు ఎత్తేసింది నా రాయి దెబ్బేసి వాళ్ళ చీర కింద పడిపోయిందట.
అట్టతి అవుట్ మే.
లేదు.
రైట్, నువ్వు కూడా బస్ మళ్ళీ.
ఐదు ఉన్నాయి కదా, ఆరు ఏడు మంది ఉన్నారు, ఆరు రాళ్ళు ఉన్నాయి. కానీ
దూరంగా ఉంటాయి చక్కటి.
ready, run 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 speed, run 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 run.
మే ఎండ తగలదు నీకే.
మూడు కాదమ్మా, ఒక్క రాయి దాకా తిరగాల, లాస్ట్ దాకా ఉంటుంది. ఒక్కరు చేసిన దాకా ఫస్ట్ సెకండ్ అన్నా తెలవాలి.
దొరికిందా?
ఆ వాటర్ తీసుకో మగ్గుతో, లేక మా మగ్గుతో తీసుకో వాటర్.
ఏ మన వంద ఆయం మేడం.
టకా కొట్టుకుంటు తలకాయలు జాగ్రత్త అక్కడ.
పోయినసారి నాలుగు కుర్చీలు ఇరిగిపోయినాయి. ఒకరి మీద వాళ్ళు దాని మీద కూర్చొని ఏం చేస్తాడు, సైడ్ వాల్పి ఇరిగిపోయింది. దాని మీద పోసుకుంటే పడితే
<laughs>
రే చక్రి, చక్రి ఏడున్నాడు? రే బాల్ ఉండే చిన్న చిన్న బళ్ళు ఏడుండి తీసిపెట్టు, పది బాల్ తీసిపెట్టు. నెక్స్ట్ గేమ్ మీరు ఒకటే ఇప్పుడు మీ ముగ్గురు ఏడున్నా మీకు ఈ రెండు ఈ రాయి ఒకటే కనిపిస్తుంది. ఆ సైడ్ వాళ్ళు పోయి ఈ నుంచి ఆడిపోయినా కూడా తాడే ఉంటుంది. అందుకని ముందు పోయేవాళ్ళని ఎవరు కూడా ఒంటరిగా ఉంటే వాళ్ళకి ఎక్కడున్నా దొరకదు. అది దీని కాన్సెప్ట్. అందువల్ల జాగ్రత్తగా అంతే దూరంతో మెయింటైన్ చేయాలి. ఒకే లెవెల్ స్పీడ్గా పోతూ ఉండాలి. పోతే అప్పుడు సమంగా దొరకదు. రెడీనా? Ready ready run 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 స్పీడ్గా ఉండాలా. Run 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 run.
Fast fast fast.
పెళ్లి నడకలు నడుస్తున్నారు, ముందుకు రమ్మ.
నువ్వు నడవాలా?
ఇట్టాడి చిన్న చిన్న ఇంకా run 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 run. మీరు రన్ చేయకపోతే ఏం చేయకపోయినా అట్లా తిరుగుతూనే ఉంటారు. రన్ చేస్తూ ఉండాలా. Run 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 run. చూడు సైడ్ సెంటర్ పెట్టి మధ్యలో కూడా నీళ్లు పోద్దాం, పడలేదు.
నువ్వు పరిగిస్తున్నా మే పరిగిస్తున్నా కూడా
ఉంచాడు.
ఇప్పుడు ముక్క.
Ready
చంద్ర, నువ్వే నన్ను నీ దగ్గర నేను వచ్చేస్తాను కానీ నన్ను అడగలేకున్నావు.
ready run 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 run. నా సాయి చూస్తే ఈ విజిల్లో సౌండ్ చెవులతో వినండి, నేను ఎప్పుడు వేస్తానో తెలియదు. Ready run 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 run. Ready run. మూడు మూడు రాదు.
సాంబార్ సాంబార్.
ఇప్పుడు జాగ్రత్తగా ఆడండి. మిగిలిపోయే వాళ్ళు ముగ్గురికి మూడు ప్రైజ్లు వస్తాయి. ఫస్ట్ సెకండ్ వాళ్ళకి ఉంటుంది.
అదే అదే మటన్ ఇది మటన్.
రెడీ? ముగ్గురు మూడు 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 ఉండండి, అప్పుడు దూరంగా ఉండండి. ముగ్గురు నలుగురు ఇంకోరు ఉండాలి. రెడీ, రే దూరం జరగండి, పైన పడతారు వాళ్ళు. Ready ready run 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 run. రెండు క్లాస్ మేడం. నెక్స్ట్ నుంచి ఫస్ట్ సెకండ్ థర్డ్, నెక్స్ట్ వచ్చేవాడు థర్డ్, తర్వాత సెకండ్, ఫైనల్ వచ్చేవాడు ఫస్ట్.
అయిపోయారు.
జాగ్రత్తగా ఉండండి, నలుగురు మూడు. స్పీడ్గా తిరగాలమ్మా. నేను వేయను, సామాన్యంగా మీరు అలసిపోయిన దాకా వేయను, తిరిగితేనే వేసినట్టు ఉంటాను. బాగా జాగ్రత్త తిరగండి. రమ్మా ఏడుకు. Ready ready run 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 run. Ready run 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 run. ఆ థర్డ్ ప్లేస్ మా పేరు రాయించుకోను, పేరు రాయించుకోపో. ఒకటి పెట్టండి, ఒకటి పెట్టండి మిడిల్లో. తగ్గాపారం ఉంది ఇప్పుడు, అది తీసి ఒకటి తీసి
నువ్వు గెలిచిన నాకు థమ్స్ అప్ తీసి, నేను గెలిచిన నీకు థమ్స్ అప్ తీసిస్తా.
మా గెలిచిన మీ అందరికి థమ్స్అప్లు ఇస్తారు, లేదు.
సార్, మా ఇద్దరు మా ఇద్దరు ఛాలెంజ్ చేస్తాం సార్.
ఆ? ఆ.
ఎవరు కలుస్తారా మరి? ఎవరు కలుస్తారా?
దూరం దూరంగా ఉండండి.
ఏం కలుస్తుందా?
Ready, run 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 run.
ఆహా.